హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. ఇవాళ కాలీఫ్లవర్తో గోబీలా ట్రై చేద్దామని ప్రిపేర్ చేస్తానండి. చివరికి ఎలా వచ్చిందనేది మీరే చూడండి. ముందుగా గోబీ ఫ్లవర్ని మంచిగా ముక్కలు తీసి క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని ముందుగా అయితే కబాబ్ పౌడర్ని వేసి బాగా ఒకసారి కలిపేసుకున్నాను. చూసారా, ఇలా కలిపేశాను. ఇదేనండి కబాబ్ పౌడర్ అయితే, కబాబ్ మసాలా అని కూడా అంటారు. మనకు మార్కెట్లో అడిగితే ఇస్తారు. దీనిని వేసేసి ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు అదే బౌల్లోకి ఒక ఫైవ్ స్పూన్స్ శనగపిండి, ఫైవ్ స్పూన్స్ బియ్యపిండి, అదే క్వాంటిటీలో కార్న్ఫ్లవర్ కూడా తీసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని, అలాగే సరిపడా కారం వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా పొడి పొడిగా కలిపేసుకున్న వాటిని కాస్త పక్కకు తీసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసి కలిపిన వాటిని పక్కనే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పొడి పొడిగా ఉన్న వాటిని ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ను హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ కలర్ వస్తున్నప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకొని పక్కన ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు కాస్త తడిగా ఉన్న వాటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా వేగిపోయాయి. వీటిని కూడా ఇంకొక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇలా కాస్త తడిగా ఉన్న వాటిని చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే ఎక్కువగా పీల్చేసుకుందండి. అది ఎందుకు ఇలా జరిగిందో నాకైతే అర్థం కావట్లేదు, కానీ కాస్త తడిగా ఉన్న వాటిని అయితే ఇలా ఆయిల్ అయితే ఎక్కువగా పీల్చేసుకుందన్నమాట. కొంచెం పొడి పొడిగా వేసిన వాటిని ఇలా ఫ్రై అయ్యాయి. అంతలా ఆయిల్ అయితే పీల్చుకోలేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. చాలా క్రిస్పీగా అయితే రాలేదండి. ఇవైతే గోబీకి తప్పింది, అలా అని వడలకి తప్పింది, అలా రెడీ అయ్యాయి ఈసారి అయితే. టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే పర్లేదండి, బాగానే అయితే ఉన్నాయి, కానీ క్రిస్పీగా అయితే లేవండి. మరి ఏం వేయడం మర్చిపోయానో నాకు తెలియట్లేదు. అప్పుడప్పుడు ఇలా జరగడం కామనే కదా.